సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతన్నలకు శుభవార్త, రైతు బంధు డబ్బులు వచ్చేశాయి, చెక్ చేసుకోండి. టీఆర్ఎస్ హయాంలో రైతు బంధు నిధులు ఒకటి రెండు రోజుల వ్యవధిలో రైతన్నల ఖాతాల్లో జమ అయ్యేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎకరం ఉన్న వాళ్లకు కూడా డబ్బులు జమ కావడం లేదు. అయితే టీఆర్ఎస్ హయాంలో రైతు బంధు నిధులు ఒకటి రెండు రోజుల వ్యవధిలో రైతన్నల ఖాతాలో జమ అయ్యేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు జమ కాలేదు. మూడు వారాల కిందటే డబ్బులు జమ ప్రక్రియ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. రైతులు ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పారు. మొదట పది గుంటల భూమి ఉన్న రైతన్నల ఖాతాలో రైతు బంధు నిధులు జమ చేసిన ప్రభుత్వం ఆ తర్వాత అరెకరం ఉన్న వాళ్లకు నిధులు జమ చేసింది. ఆ తర్వాత నేటి వరకు కూడా ఎకరంపై భూ విస్తీర్ణం కలిగిన రైతన్నలకు డబ్బులు జమ కాలేదు. ఈ రైతు బంధు డబ్బుల జమ ప్రక్రియ వేగంగా సాగడం లేదు. గుంటల వారీగా డబ్బులను జమ చేస్తుంది ప్రభుత్వం. నిన్నటి వరకు డబ్బులు జమ అయ్యాయా లేదా అని తెలుసుకునేందుకు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణ చేశారు రైతన్నలు. కేవలం గుంటలలోపు ఉన్న వారికి మాత్రమే సందేశాలు రాగా ఎకరానికి పైగా ఉన్న వారికి మాత్రం డబ్బులు జమ కాలేదు. దీంతో ఎంతో కాలం నుంచి ఎదురు చూసిన వాళ్లకు ప్రస్తుతం వారి ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల భూమి ఉన్న రైతన్నల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. ఒకటి లేదా రెండు రోజుల్లో మిగిలిన రైతన్నల ఖాతాల్లో రైతు బంధు నిధులను జమ చేయనున్నట్లు అధికారం అధికారులు తెలిపారు. మీరు కూడా రైతు బంధు డబ్ లబ్ధిదారులు అయితే మీ ఖాతాలో నిధులు జమ అయ్యా లేదా అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులకు సంబంధించి కూడా కీలక అప్డేట్ అందింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి నుంచి దరఖాస్తులు స్వీకరించగా రెండు రోజుల క్రితం దరఖాస్తులను స్వీకరించకుండా సైట్ను ఫ్రీజ్ చేసినట్లు తెలిసింది. దీనిపై కూడా అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక నుంచి రైతు బంధు స్థానంలో రైతు భరోసా ద్వారా డబ్బులను రైతన్నల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేయనున్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.